మిత్రులకు ameya krishi Vikasa kendram నమస్కారం. మిత్రులారా, ఈరోజు మీ ముందు మరో కొత్త విషయాన్ని తీసుకొస్తున్నాం. అంటే వ్యవసాయ క్షేత్రంలో కనీసము 10% ఇతర మొక్కల్ని, అంటే జీవవైవిధ్యం కోసముతో పాటు భవిష్యత్ ఆదాయం కోసము, దీర్ఘకాలిక ఆదాయం కోసము మొక్కల్ని పెంచుకోవటం అనే పద్ధతి గతంలో కూడా ఒక వీడియో చేశాము. దాంట్లో భాగంగానే ఈ మహాగని చూపిస్తూ మీకు ఫార్మర్ ప్రావిడెంట్ ఫండ్ అనేది విషయం చెప్పినాం. అంటే రైతు భవిష్య నిధి అనేది. ఇప్పుడు గత సంవత్సరం వేసిన మహాగని మొక్కలు దాదాపు మీటర్న్నర కంటే పైకి పెరిగిపోయినాయి. ఇది ఒక 10 ఏళ్ళ తర్వాత మనకు హార్వెస్ట్ వస్తుంది అనుకుంటే ఓ మొక్క మీద. అయితే ఈ మొక్కకు మొక్కకు మధ్యలో మేము ఈ నీటికి భూగర్భ జలాల పెంపకం కోసం ఏంటంటే ఇవి పిట్స్ తవ్వడం జరిగింది. ఈ పిట్స్ మధ్యలో కూడా మేము మళ్ళీ ఇప్పుడు మొక్కల్ని పెంచే ప్లాన్ చేస్తున్నాము. ఇగో ఇట్లా తవ్విన దాంట్లో ఇవన్నీ ఈ కర్రలు ఏవైతే చూస్తున్నారో ఈ చెట్లను ప్రూనింగ్ చేసిన కర్రలే ఇవి. ఈ మొక్కలు ఎందుకు పెడుతున్నామంటే మొత్తం మొక్క ఈ గొయ్యిని కనుక మూసేసినట్టయితే ఈ భూగర్భ జలాల కోసం ఏదైతే సేకరణ కోసం చేసిన అది పూడిపోతుంది కాబట్టి అట్లా కాకుండా దీని చుట్టూ ఆ వ్యవస్థ ఉంచి ఈ కర్రలను నిలబెట్టి దీంట్లో ఈ వేపాకు, ఎండుటాకులు ప్లస్ మట్టి కలిపి ఫిల్ చేసేసి దీంట్లో మళ్ళీ మొక్క పెడతాం. అయితే మేము ఇప్పుడు ఇక్కడ దాల్చిని, తేజ్పత్తా ఇట్లాంటి మొక్కలు పెడదాం అనుకున్నాము. అయితే దీంట్లో దుంప పంటలు కూడా పెట్టుకోవచ్చు. అల్కగా దుంప పంటలు పెట్టుకుంటే ఏంటంటే మట్టి లేయర్ లేయర్గా వేసిన మట్టి కాబట్టి దీంట్లో పసుపు లాంటి మొక్కలు కనుక పెట్టుకున్నట్టయితే కనీసం ఒక 10 మొక్కలు వస్తాయి. మనకు ఒక పాదులోనే కనీసము 4-5 కేజీల పసుపు రావడానికి అవకాశం ఉంటుంది. అంటే హార్వెస్ట్ స్టేజ్కి వచ్చిన తర్వాత ఈ కర్రలను అప్పటి వరకు ఉన్న మేరకు ఉంటాయి, ఉన్నది ఎక్కలాగేసేసి ఆ మట్టి తీసేస్తే దుంపల్ని హాయిగా తీసేసుకోవచ్చు. అంటే ఒక్కదే విషయాన్ని పరిపరి విధాలు వాడుకోవటం ఎట్లా ఉపయోగపడుతుంది అనేదాన్ని చూపించడం కోసం ఈ వీడియో మీకు చేసి అందించడం జరుగుతుంది. ఇప్పుడు దీంట్లో మేము ఇక్కడ దాల్చిన పెడుతున్నాము. ఆ దాల్చిన తర్వాత కొంత బిర్యానీ ఆకు కూడా పెడుతున్నాము. బిర్యానీ ఆకు ఎప్పటికప్పుడు కోసుకొని ఆరబెట్టుకొని అమ్ముకోవడానికి రైతుకు వీలవుతుంది, తను వాడుకోవడానికి వీలవుతుంది. వాస్తవానికి వాడుకోవడానికి అయితే ఒక మొక్క సరిపోతుంది, అమ్ముకోవడానికి అయితే ఓ 10 మొక్కలు వేస్తే ఒక 10-20 కిలోల ఆకు వస్తుంది. కాబట్టి ప్రతిదీ కూడా ఎంతకు అంతే ఆసరా అనేటట్టుగా ఆలోచించాలి. అయితే ఇప్పుడు పెద్ద మొక్కలు ఇట్లా పెట్టుకున్నప్పుడు ఇది మనము రైతు భవిష్య నిధి అనే ఉద్దేశంతో, అంటే భవిష్యత్తు అవసరాల కోసము వ్యవసాయ అంటే పంట పొలంలో వచ్చే దీర్ఘకాలిక ఆదాయం కోసం వేసిన ఈ మొక్కలు ఏవైతే ఉన్నాయో ఈ స్పేసు మనకు దాదాపు 4 అడుగుల పైన ఉంది. 4 అడుగుల్లో ఓ 2 అడుగులు మనము అంటే నీరు సేకరణ కోసం వదిలేసిన ఈ మిగతా మధ్యలో ఉన్న దాన్ని దీంట్లో కనుక ఇట్లా చేసి కనుక పెట్టుకుంటే ఒకటేమో అవతలున్న మొక్కకు కూడా పోషకాలను అందించడానికి దీంట్లో కంపోస్ట్ తయారవుతుంది. ప్లస్ అదే టైంలో ఇక్కడ మనము కోరుకున్న పంటను, అది కూరగాయ మొక్క కావచ్చు, లేకపోతే పసుపు లాంటి దుంప పంటలు పండించుకోవటం కావచ్చు, లేకపోతే ఇంకేమైనా చిన్న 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 మొక్కలు కనుక పెట్టుకున్నట్టయితే దానికి అవసరాలు తీరుస్తాయి. దాంతోపాటు ఏంటంటే మన నేల ప్రతి అంగుళము ఉపయోగించుకున్నట్టు అవుతుంది. ఈ వైవిధ్యభరితమైన మొక్కలు ఉండడం ద్వారా మనకు పంట పొలంలో వచ్చే సమస్యలను, చీడపీడలను కూడా తగ్గించే అవకాశం ఉంటుంది. అలాగే జీరో వేస్టేజ్ పద్ధతి మెయింటైన్ చేయడానికి ఉపయోగపడుతుంది. అంటే చూస్తే ఇదంతా అరే అమ్మ ఇదంతా ఎవడు పెట్టుకుంటాడు, చాలా పెద్ద పని అవుతుంది కదా, ఇంతమందిని పెట్టాలి అని అనుకుంటున్నాము. కానీ ఇంతమందిని కేటాయించుకొని మనం చేసుకునే పనిలో ఇది దీర్ఘకాలికంగా చాలా, అంటే తక్షణంగా చూస్తే కనబడదు కానీ దీర్ఘకాలికంగా చాలా విలువైన ఉత్పత్తిని మనకు అందించే అవకాశం ఉంది. కాబట్టి ఆ పద్ధతిని అనుసరిస్తే ఉపయోగకరంగా ఉంటుంది. ఇది చేసుకోవటానికి మీకు పెద్ద ఇది అవసరం లేదు. మొదట ఇగో ఈ గొయ్యి తీసింది, దాంట్లో పోయినసారి పడిన మట్టి పూడిపోయిన దాన్ని చిన్న ఇది చేసినాము. దీంట్లో నిలువుగా కర్రలు పేర్చేసేసి మళ్ళీ మనము ఆకు, అలము, చెత్త చెదరము, గడ్డి గాదర అన్నీ కలిపేసి మట్టితో పాటు కలిపి వేయటం ద్వారా అందులో కలిసిన అన్నీ కూడా కంపోస్ట్గా మారుతాయి. ప్రత్యేకించి ఈ మొక్కలకు మనము ఏ ఆహారాన్ని ప్రత్యేకించి ఇవ్వాల్సిన అవసరము పడదు. ఈ పద్ధతి ఉపయుక్తంగా ఉంటుంది అనేది అనిపించింది. అట్లా మేము దీన్ని ఆచరిస్తున్నాము. ఇది అనువైంది అనేది భావిస్తే, అంటే దీర్ఘకాలిక అవసరాల కోసము మనకు చాలా ఉపయోగపడుతుంది కాబట్టి అది ఆలోచిస్తే ఒక మంచి అవకాశం ఉంటుంది అనేది. ఎందుకంటే ఇప్పుడు పసుపు లాంటి దుంప పంటల్ని పండించుకోవటం అనేది ప్రత్యేకంగా ఎకరా 2 ఎకరాలు చిన్న రైతులకి అవకాశం లేనప్పుడు ఈ పద్ధతి అనుసరిస్తే ఈ ఒక్కొక్క పిట్లోనే 4 నుంచి అంత లూజ్ సాయిలే కాబట్టి 4 నుంచి 5 కిలోల పసుపు కూడా వెళ్ళే అవకాశము హాయిగా ఉంటుంది. ఎందుకంటే మొత్తం లూజ్ సాయిల్ ప్లస్ దీంట్లో ఆకు అలము కలుస్తుంది కాబట్టి అది మంచి పోషకంగా తయారవుతుంది. అది రైతుకు చాలా ఆదాయ వనరు అవుతుంది అనేది ఈ సందర్భంగా మరోసారి గుర్తు చేస్తున్నాం. ఇప్పుడు మనము జనరల్గా అంటారు, అరే ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అంటారు. ఒక దెబ్బకు రెండు పిట్టలు కాదు, ఇప్పుడు మనం ఒకటే దెబ్బకు 4 పిట్టలు కొడుతున్నాం.
4 పిట్టలు.
ఎందుకంటే ఒకటేమో భవిష్యత్తు ఆదాయ వనరుగా, దీర్ఘకాల ఆదాయ వనరుగా ఈ మహాగని పెరుగుతుంది ఇక్కడ. దాంతోపాటు జలసేకరణ జరుగుతుంది, అంటే భూగర్భ జలాలు పెంపొందించే పథకం కూడా అమలవుతుంది. ప్లస్ ఇది కంపోస్టు తయారవుతుంది.
కంపోస్టు.
ఈ మొక్కల పోషణ భారము రైతుకు అదనంగా పడదు. ప్లస్ దీంట్లో దుంప పంటలు కనుక పెంచుకుంటే అదొక పంట ఫలితం వస్తుంది. ఇక్కడ ఈ కూరగాయ మొక్క పెట్టిన ఇది చెమకాయ, ఇదిగో ఇది కూడా మనకు ఒక ఆదాయ వనరు, ఆరోగ్య వనరు కూడా. ఎందుకంటే ఇది వాస్తవానికి రైజోబియం సంబంధించిన ప్లాంటు, ఇది నత్రజనిని స్థిరీకరిస్తాయనే సంగతి అందరికీ తెలిసిందే. ఇదిగో ఇక్కడ ఈ ఎండుకాయలతోటి విత్తనం ఉత్పత్తి అయితే ఈ పచ్చికాయలు కూరకు అక్కర వస్తాయి. అంటే ఇప్పుడు నేను ఒక దెబ్బకు 4 పిట్టలు అన్నా కానీ 4 పిట్టలు కాదు, 40 పిట్టలు కొట్టే ఆలోచన కూడా చేస్తే మంచిదే. అట్లా ఇది ఇప్పుడు మీకు చెప్పిన దాంట్లో 4-5 ఫలితాలు అయితే మీకు కనబడుతున్నాయి. ఇప్పుడు దీంట్లో మీరు ఇట్లా పెట్టుకోవచ్చు, లేదు ఇప్పుడు ఈ చెట్టు ఇంత పెరిగింది కదా, ఈ చెట్టుకు ఆ చెట్టుకు మధ్యన తాడు కట్టేసుకొని దీని మీద ఈ పిట్స్ లోపల 4 బోడకాకరకాయ పాదులు కూడా వేసుకోవచ్చు. అట్లా కూడా పంట తీసుకోవచ్చు. అంటే ఎవరికి ఏ రకంగా అనుకూలత ఉంటుందో, అంటే ఒకే పనిని 4 రకాల వినియోగించుకునే పద్ధతిని ఆలోచించుకుంటే మన పెట్టుబడి ఖర్చు తగ్గుతుంది, మనకు బరువు తగ్గుతుంది, అంటే ఆదాయము పెరుగుతుంది. అట్లా ఆలోచించటం అవసరం అనేది అది ఎప్పుడు దృష్టిలో పెట్టుకోవాలి రైతు.
రైతే స్వయంగా ఒక శాస్త్రవేత్త, ఆయననే ఇన్నోవేటరు, అన్నీ ఆయననే. ఇది చూస్తుండ్రు కదా మీరు, ఆ మధ్యలో ప్లేస్ ఏదైతే ఉందో మొక్క పెట్టాలనుకున్న ప్లేస్ దగ్గర చుట్టూ కట్టెలు పెట్టేసినాము. కట్టెలు పెట్టి దాంట్లో మట్టి పోస్తాం కదా, మట్టి అవతల పోకుండా ఉండడం కోసం అని చెప్పేసి మేము మొత్తం వేపాకు, తర్వాత వేరే ఆకులు కూడా అంత వేరే వేరే అన్నీ కూడా పెట్టేసినాం అనమాట. ఎందుకంటే ఒకటేమో మనకి మొక్కకు రూట్కి ఏ రోగం రాకుండా కాపాడుతుంది. తర్వాత అదే కంపోస్ట్ అవుతుంటుంది కాబట్టి రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఈ ఆకు కంపోస్ట్ అయిపోయి మళ్ళీ అయ్యే లోపల మనం అందులో పోసినటువంటి మట్టి బిగుసుకపోయి చెట్టు వేరు కూడా బలపడుతుంది కాబట్టి ఇంకా ఇబ్బంది ఏమి ఉండదు అనే ఉద్దేశం మీద ఇట్లా చేస్తున్నాము. ఇది ఆకంతా వేసిన తర్వాత మట్టి మనకు కావాల్సినంత ఫిల్ చేసుకొని మనం ఇందులో ఏ రకాల మొక్కలు అయితే పెట్టాలనుకుంటున్నామో అవి పెట్టుకోవచ్చు. మేము ఇక్కడ దాల్చిన చెక్క, తర్వాత దాల్చిన చెక్క, తేజ్పత్తా రెండు మొక్కలు పెట్టినాం అనమాట. దీంట్లో కొన్ని కొన్ని పాదులలోనేమో మధ్యలో పసుపు, తర్వాత కొన్నిట్లలో దాంట్లో రెండు, దీంట్లో రెండు ఆలుగడ్డవి, అట్లా అంటే మనకి ఏదైతే అవసరం అనుకుంటామో అవసరమైన అన్ని కూడా వేస్తున్నాము. దానివల్ల కలుపు నివారణ జరగడమే కాకుండా మనకు అదనంగా కూడా ఇంకొకటి పంట వస్తుంది. అయితే ఇవన్నీ ఎందుకు ఇట్లా చేయాలి, రైతుకు వ్యయ ప్రయాసాలు కదా అనుకుంటే, మనకు కొత్తగా ఇప్పుడు ఉన్నటువంటి ధరలలో, తెలంగాణలో ప్రస్తుతం ఉన్నటువంటి ధరలలో వ్యవసాయ భూములు కొని వ్యవసాయం చేసేటటువంటి పరిస్థితి లేదు. ఉన్నటువంటి జాగాలను కూడా మనము కరెక్ట్గా వాడుకోవాలి అని అనుకున్నప్పుడు ఇట్లాంటి పనులు చేయక తప్పదు. కొద్ది ఆలోచనతో ఏ పని చేసినా ఆదాయం దానంతట అదే వస్తుంది. కాబట్టి రైతు మిత్రులారా జాగ్రత్తగా చేయండి ఏ పని చేసినా కూడా. Thank you for watching.